హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈ రోజు క్లాస్ లో ఏంటంటే మనం హ్యాండ్స్ కటింగ్ చేసిన తర్వాత లైనింగ్ కి అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ కి కూడా మనకి వెడల్పు అన్నది తగ్గడం వల్ల ముక్కలు జాయింట్ చేయాల్సి వస్తుంది. ఇది జాయింట్ చేసే పద్ధతి కూడా రాక ఎక్కడి నుంచి ఏ క్లాత్ తీసుకోవాలి, ఏది ఎలా జాయింట్ చేసుకోవాలో తెలియక ముడతలు వచ్చేటట్టు చేసేసి క్లాత్ తగ్గింది పెరిగింది రకరకాలుగా ఏంటంటే బిగినర్స్ లోని ఈ ప్రాబ్లమ్స్ అనేవి చాలా వస్తాయి. ఈ ముక్కలు ఎలా జాయింట్ చేసుకోవాలో తెలియక వర్క్ టైమింగ్స్ ఎక్కువ పెంచేసుకుని ఫినిషింగ్ తగ్గించేసి విసిగిపోతూ ఉంటారనమాట. అలా కాకుండా సింపుల్ మెథడ్ లోని ఎలా ఈ ముక్కలు జాయింట్ చేసుకోవాలో నేను చూపిస్తాను. టిప్ చిన్నదే కానీ ఇది బిగినర్స్ కి చాలా యూజ్ అవుతుందండి. సరేనండి, మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్లోనే ఇలాంటి టిప్స్ అన్ని ప్రతి ఒక్కటి కూడా క్లారిటీగా మేడం ముక్కల దగ్గర నుంచి మొత్తం అంతా కూడా క్లారిటీగా మీకు అర్థమయ్యేటట్టుగా క్లాసెస్ అనేవి ఉన్నాయి. ఆన్లైన్ క్లాసెస్ టూ డేస్ లో స్టార్ట్ అవుతున్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసినట్టయితే కనుక అంటే క్లాసెస్ డీటెయిల్స్ అన్ని ఇస్తాను, ఎలా జాయిన్ అవ్వాలి ఏంటనేది. వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. మీరు మార్కింగ్ చేసిన తర్వాత అది నాకు పిక్స్ వాట్సాప్ లోకి సెండ్ చేయడం వల్ల ఏంటంటే ఎక్కడ రాంగ్ చేస్తున్నారు, ఎలా పొరపాట్లు చేస్తున్నారు ఏంటనేది నేను తెలుసుకుని మీకు ఎలా కరెక్ట్ చేసుకోవాలో చెప్తూ ఉంటాను. చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. లైవ్ క్లాసెస్ నన్ను వీడియో కాల్లో చూస్తూ మాట్లాడొచ్చు. గ్రూప్ లో ఉన్న వాళ్ళందరికీ ఉన్న డౌట్స్ కూడా అన్ని క్లారిఫై అవుతూ ఉంటాయి. సరేనా? ఇప్పుడు ఇక్కడ మనకి ఏంటంటే ముక్కలు జాయింట్ చేయడానికి ఇప్పుడు లైనింగ్ దగ్గరకు వచ్చేటప్పటికి మనకి వెడల్పు ఎంత కావాలో చూసుకుంటాము. ఒక రెండు లేయర్లు మాత్రం కరెక్ట్ గా మనకి కావాల్సినంత లెంత్ పెట్టుకుని రెండు లేయర్ని కొద్దిగా ముందుకు జరుపుకుని కటింగ్ అనేది చేసుకుంటాం. అంటే రెండు ముక్కలకు మాత్రమే ఒక హ్యాండ్ కి ఒకవైపు మాత్రమే జాయింట్ వచ్చేటట్టుగా లైనింగ్ కటింగ్ చేసుకుంటాము. కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ దగ్గరకు వచ్చేటప్పటికి నాలుగు నాలుగు అంచులు పర్ఫెక్ట్ గా మనం ఫోల్డ్ చేసుకుని కటింగ్ చేసేస్తాం. ఎందుకంటే ఎక్కువ ముందుకు వస్తే బాగోదు కాబట్టి. అప్పుడు నాలుగు ముక్కలు కూడా ఎంతో కొంత చంక దగ్గర అప్పుడప్పుడు తగ్గుతాయి, మెయిన్ ఫ్యాబ్రిక్ కి వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ గురించి చూద్దాం. ఇది చూడండి, ఇక్కడ నాకు ఇది తగ్గింది. మీకు ఒకవేళ ఎంతవరకు తగ్గింది ఏంటనేది క్లియర్ గా కనిపించకపోతే నేను ఇది ఇలా మార్కింగ్ చేస్తాను చూడండి. ఇలా ఇంత ముక్క అన్నది నాకు తగ్గింది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇలా పెద్ద పెద్ద ముక్కలు కూడా మీకు తగ్గొచ్చు. ముక్కలు ఏదైనా సరే తీసుకునే పద్ధతి అన్నది ఒకటే. ఇప్పుడు లైనింగ్ అంతా కటింగ్ అయిన తర్వాత సైడ్ నుంచి మీకు ఆర్మ్ రౌండ్ దగ్గర ఎక్కడో దగ్గర మీకు లైనింగ్ ముక్కలు అనేవి మిగులుతాయి. రెండు అంచులు స్ట్రైట్ గా ఉండేటట్టు తీసుకోవాలి. ఇక్కడ నుంచి తీసుకోవచ్చు, ఇలా ఇక్కడ ఈ ముక్కలు తీసుకోవచ్చు. వెడల్పు ఎక్కువ అనుకోండి ఇలా ఇక్కడ నుంచి ఇలా తీసుకుంటాం. వెడల్పు తక్కువ అనుకోండి ఇలా చిన్న ముక్కలు కూడా మనం తీసుకుంటాం. సరేనా? ఇక్కడ నాకు వెడల్పు తక్కువ కాబట్టి ఇది తీసుకుంటున్నా, లేదంటే ఇది తీసుకోవచ్చు. సరేనా? ఇప్పుడు ఇది ఫోల్డింగ్ మీద ఉంది, అంటే ఇక్కడ మనకి ఓపెన్ గా ఉంది. ఇది ఇప్పుడు ఇప్పుడు తర్వాత కట్ చేయొచ్చు, కానీ మీకు తెలియడం కోసం ఇప్పుడే కటింగ్ చేసా. ఇది స్ట్రైట్ గా ఉంది కదా. ఇప్పుడు మనం తీసుకున్న ముక్క సరిపోతుందా లేదా అనేది ఎలా తెలుస్తుంది అంటే చూడండి, ఇటువైపు ఎప్పుడు ఎక్కువ ఉంటుంది, ఇక్కడ తక్కువే మనకి ఎప్పుడు తగ్గుతుంది. ఇప్పుడు ఇక్కడ ఈ తగ్గిన ముక్క కన్నా ఒక అరించో ఒక ఇంచో పైకి ఎక్కువ ఇలా పెట్టి ఇలా చూడండి, ఇలా పెట్టిన తర్వాత ఇలా వెనక్కి తిప్పి చూస్తే ఈ కింద అంచు పర్ఫెక్ట్ గా మనకి ఎంత అయితే ఉండాలో అంతే ఉంది కదా, అంతవరకు ఈ కింద క్లాత్ ఉంది అంటే కనుక మనం తీసుకున్న ముక్క సరిపోయింది అని అర్థం. ఇప్పుడు సరేనా? నాకైతే అంటే ఇలా పెట్టిన ఇప్పుడు చూడండి, లేదంటే ఈ ముక్కకి ఇలా కింద కొద్దిగా పైకి ఇలా పెట్టినప్పుడు ఈ కింద పాటు ఈ కింద ముక్క మనకి పైకి కనిపించకూడదు. అలా అయినా మనం తీసుకున్న అతుక ఈ ముక్క అనేది సరిపోయింది అని అర్థం. సరేనా? ఇప్పుడు ఈ స్ట్రైట్ గా ఉన్న అంచులకి స్టిచ్చింగ్ ఏదైనా సరే రెండు అంచులు పట్టుకుని ఒక పాదం వరుస అంటే ఒక పావు ఇంచు మార్జిన్ తో స్టిచ్చింగ్ చేస్తే మీకు అటు పావు ఇటు పావు కలిపి అరించ్ అన్నది ఎప్పుడు ఖర్చుల్లోకి వెళ్ళిపోతూ ఉంటది. కాబట్టి ఇంచి టేప్ తోని ఇక్కడ హాఫ్ ఇంచ్ అన్నది ఇలా ఫస్ట్ మీరు ఇలా లైన్ గీసుకోవాలి. గీసుకుని ఇది చూడండి తగ్గిన ముక్క ఉంది చూసారు, ఇది పైకి తే ఇలా తేల్చి దీని మీద ఇది ఇలా పెట్టి ఈ గీత దగ్గరికి అంచు వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఆ ఖర్చుని లోపలికి పెట్టేసాం అనమాట. ఇలా పెట్టినప్పుడు ఈ కింద లేయర్ కనిపించకూడదు. కనిపించకుండా ఈ క్లాత్ని ఇలా పైకో కిందకో మొత్తం మీద అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి. చూడండి ఇలాంటి పెరల్ పిన్స్ ఉంటాయి కదా, తీసుకోండి. తీసుకుని అన్ని లేయర్లకి కలిపి ఇలా పిన్ అన్నది ఇలా పెట్టేయండి, అంతే. ఇప్పుడు ఇలా వెనక్కి తిప్పండి. ఇలా వెనక్కి తిప్పితే ఈ కింద లేయర్ ఎలా అయితే ఉందో అలా కటింగ్ చేసేయండి. సేమ్ టు సేమ్ కట్ చేసేయచ్చు. ఇప్పుడు చూసారు కదా, మీకు చక్కగా మనకి అనుకున్న జాయింట్లు అనేవి కరెక్ట్ గా వచ్చాయి. ఇప్పుడు ఇది ఇలా జాయింట్ చేస్తే ఇంకా ఎక్కువ తక్కువలు రమ్మన్నా రావన్నమాట. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కి కూడా ఇలా పెట్టి అంతే మనకి ఇంచుమించులోని జాయింట్లు అనేవి వస్తున్నాయి. కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ కి మామూలుగా ఇప్పుడు మిగిలిన క్లాత్ ని ఇలాగా జాయింట్లు వేసి ఆ తర్వాత స్టిచ్చింగ్ ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్ గా స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు ముక్కల్ని జాయింట్ చేసుకోవచ్చు. సింపుల్ మెథడ్ అన్నమాట. నేను అది స్టిచ్చింగ్ ఎలా చేయాలి ఏంటనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు చూడండి, నేను ఒక హ్యాండ్ ని ఎలా జాయింట్లు చేసుకోవాలో చూపిస్తాను. సేమ్ అదే రకంగా రెండు హ్యాండ్లు కూడా మీరు జాయింట్ రెండో హ్యాండ్ కూడా చేసేసుకోండి, సరేనా? ఇప్పుడు ఇలా ఒక హ్యాండ్ ని ఇలా తీసుకున్నాము. ఇవి రెండు ముక్కలు కదా మనం కటింగ్ చేసుకున్నవి, ఇది ఒకటి తీసుకుందాం, సరేనా? చూడండి, ఇది ఒక ఒక హ్యాండ్ తీసుకున్నా, ఇది ఇక్కడ తక్కువ ఉంది కదా, దీనికి ఇలా పెట్టి మనం స్టిచ్చింగ్ చేయాలి. ఇటువైపు ఇది ఇలా పెట్టి రెండు అంచులు ఇలా కలిసేటట్టుగా ఇలా కలిపి ఫస్ట్ పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్చింగ్ చేయండి. పాదం ఖర్చు అంటే ఈ అంచుకి ఈ అంచు ఉండాలన్నమాట, అంటే ఈ పాదం అంచుకి క్లాత్ అంచు ఉండాలి.
ఇప్పుడు వెనక్కి ఇలా తిప్పేసి టాప్ స్టిచ్ వేయండి. దాని తర్వాత ఇలా సెంటర్కి మళ్ళీ నార్మల్గా ఇలా ఫోల్డింగ్ చేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేస్తే చూసారు కదా, కిందనున్న అంచుకి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇక్కడ కొనల్లా కట్ట ఏదైనా వస్తే దాన్ని ఇలా చిన్నది కట్ చేయండి. ఇక్కడ కూడా ఏదైనా కొనలా వస్తే దాన్ని కూడా ఇలా ట్రిమ్ చేసేయండి, అంతే. సరేనా? ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అన్నది తీసుకోండి. ఇప్పుడు రెండు రకాలుగా మనం జాయింట్ అనేది చేసుకోవచ్చు. ఒకటి ఏంటంటే ఇది మామూలుగా ఇలా రాంగ్ సైడ్ వైపు లైనింగ్ ఇలా పెడతాము. ఈ అతుకులు ఉన్నాయి చూసారా, ఈ జాయింట్లు, ఈ జాయింట్లు ఏమో లోపల వైపుకు ఉండేటట్టుగా ఇలా ఈ సెంటర్ పాయింట్ని ఇలా చూసుకుని ఈ అంచులు కూడా సమానంగా ఉన్నాయి లేవో ఇలా చూసుకోండి. ఇలా చూసుకుని మనం హ్యాండ్కి నాలుగు వైపులా సమాన అంటే చుట్టూ స్టిచ్చింగ్ చేస్తాము. ఆ తర్వాత ఇలా వస్తుంది. ఈ అతుకుల్ని తర్వాత జాయింట్ చేస్తాం. అదొక పద్ధతి. ఇంకొకటి జాయింట్లన్న తర్వాత చేస్తాము, కానీ ఫస్ట్ మనం ఇలా రైట్ సైడ్ వైపు లైనింగ్ని పెడతాం. అంటే ఇలా బార్డర్లు ఉన్నప్పుడు ఇలా రాంగ్ సైడ్ వైపు పెట్టి చుట్టూ స్టిచ్ చేసేసి హెమ్మింగ్ బెల్ట్ వేసి వెనక్కి తిప్పుతాము. అది అందరికీ తెలిసిన విషయమే. ఇదేంటంటే ఇది ఇది కూడా అందరికీ తెలుసు. బార్డర్ పైన ఇలా పైన రైట్ సైడ్ వైపు లైనింగ్ ని ఇలా పెడతాం. సరేనా? ఇలా పె చూడండి, ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ కి సెంటర్ కట్ పెట్టాం, దీనికి సెంటర్ కట్ పెట్టాం. అది అలా చూసుకోండి. చూసుకుని కింద అంచులు ఇలా సమానంగా ఉండేటట్టుగా అది కూడా చూసుకోండి. సరేనా? ఇలా చూసుకొని ఇక్కడ మాత్రం మనకి ఈ కరువుల దగ్గర మాత్రం కరెక్ట్ గా మెయిన్ ఫ్యాబ్రిక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అంతే. ఇలా పెట్టి ఫస్ట్ పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్ చేసేయండి. ఇప్పుడు దీన్ని ఇలా వెనక్కి ఇలా తిప్పేయండి. తిప్పి ఇక్కడ గోరుతోని ఇలా అంటే సరిపోద్ది, లేదంటే ఈ లైనింగ్ మీద ఒక కుట్టు వేసినా సరే పర్వాలేదు, వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఇది ఇలా వెనక్కి ఇలా తిప్పేయండి. ఇక్కడ హెమ్మింగ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా మీకు స్టిచ్చింగ్ అయిపోద్ది, అంతే. చూసారు కదా, ఇలా మనకి ఫినిషింగ్ వచ్చేసింది. ఇప్పుడు ఇలా లైనింగ్ మొత్తం జాయింట్ చేసేసుకోవాలి. ఇది చూడండి, ఇలా ఈ చివరి వరకు మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమీ లేదు, ఇలా ఎంతవరకు ఇలా ఉంది, నాకు కనిపిస్తుంది అంచనాగా. ఇలా ఇలా కుట్టు వచ్చేసినా పర్వాలేదు, అక్కడ వదిలేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసినా పర్వాలేదు. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ ని ఇలా కటింగ్ చేసేయండి.
చూసారు కదా, ఇక్కడ ఇప్పుడు మనకి ఇంత ఇంత మనకి కార్నర్ ఈ చివర్లంట మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా తగ్గింది. అప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ని తీసుకోండి. తీసుకుని ఏది రాంగ్ సైడ్ ఏది రైట్ సైడ్ అనేది మనకి క్లాత్ చూస్తే తెలిసిపోద్ది, సరేనా? ఇప్పుడు చూడండి, ఇది రైట్ సైడ్ కదా, అప్పుడు క్లాత్ ఎలా ఉండాలి, ఇలా రైట్ సైడ్ వైపుకి ఇలా ఇలా ఉండాలి. ఇప్పుడు ఇది ఫస్ట్ ఇటువైపుకి వేసేద్దాం, సరేనా? ఇప్పుడు చూడండి, ఇలాగైనా అంతే, రైట్ సైడ్ రైట్ సైడ్ ఇలా ఎదురెదురుగా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని ఇప్పుడు దీన్ని ఈ అంచుని దీన్ని ఇలా ఇలా తిప్పాలి. ఇలా తిప్పి ఎక్కడి నుంచి అయితే తక్కువ ఉందో అక్కడి నుంచి ఈ అంచుకి, అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అంచుకి ఈ అంచుని ఇలా పెట్టి పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఇది ఇలా రివర్స్ తిప్పేయండి, కటింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఇలా వెనక్కి తిప్పేయండి. తిప్పి తిప్పి కరెక్ట్గా ఇలా వచ్చింది కదా, ఇక్కడ పైనుంచి ఒక టాప్ స్టిచ్ వేయండి. ఇప్పుడు ఇక్కడ మే లైనింగ్ ఎలా అయితే ఉందో అలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. చూసారు కదా, నీట్గా మనకు కావాల్సింది జాయింట్ అయిపోయింది ఫినిషింగ్. ఇక్కడ కూడా ఏమీ కనిపించదు, సరేనండి. అలాగే ఇటువైపు కూడా సేమ్ ఇదే రకంగా రెండో హ్యాండ్ కూడా జాయింట్ చేసేసుకోవాలి. చూసారా, చాలా సింపుల్ అనమాట. ఇది మీకు నెమ్మదిగా ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి టైం పట్టింది, లేదనుకుంటే ఐదు నిమిషాల పని, సరేనండి. ఇలా ఈజీగా జాయింట్ అనేవి వేసుకో. స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను చెప్పిన విధంగా ముక్కల లైనింగ్కి కటింగ్ చేసి తీసుకుంటే అస్సలు ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. ఇప్పుడు ఈ రెండు అంచుల్ని ఇలాగా ఫోల్డింగ్ చేసి ఈ సెంటర్ పాయింట్ కరెక్ట్గా వచ్చిందో లేదో ఇలా ఫోల్డ్ చేసి చూసుకోండి. తర్వాత ఈ అంచులు కూడా చూసారు కదా, సమానంగా రెండు హ్యాండ్స్ కూడా సమానంగా వస్తాయి. ఎక్కడైనా సరే ఎక్కువ తక్కువ ఉన్నట్టు ఏమైనా అనిపిస్తే ఇక్కడ చిన్నది ఇలాగా ట్రిమ్ చేసుకోవచ్చు, తప్పలేదు. అలాగే రెండో హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత రెండు హ్యాండ్లు ఒకదాని మీద ఒకటి పెట్టి ఒకే షేప్ లో ఉన్నాయా లేవా అన్నది చెక్ చేసుకోవాలి. ఇలా నేను చెప్పిన విధంగా కటింగ్ స్టిచ్చింగ్ చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఏదైనా ఎక్కువ తక్కువ ఉన్నా రెండు హ్యాండ్స్ ఒకే రకంగా ఉండాలి, సరేనండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన LAKSHMI FASHION WORLD channel subscribe చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్ లో కలుద్దాం. ఇది బుట్ట హ్యాండ్స్ అండి. ఒకవేళ ఈ కటింగ్ మీకు కావాలి అంటే కనుక నాకు కామెంట్స్ లో మెసేజ్ చేయండి, ఈ బుట్ట హ్యాండ్ కటింగ్ కావాలని. నేను ఈ కటింగ్ కూడా మీకు నేను షేర్ చేస్తాను.